మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో నటసింహం బాలయ్య ఒకే స్టేజ్ మీద ఉంటే, ఒకేసారి కలిసి సింగిల్ డైలాగ్ విసిరితే ఇదే జరిగేలా ఉంది. మొన్నటికి మొన్న తెలుగుదేశం పార్టీ మహానాడులో తారక మంత్రం ఏదో వేస్తున్నారని ప్రచారం జరిగింది. ఇప్పుడు man of masses NTR unstoppable అన్న మాట బాలయ్య నోట వినిపించబోతోంది. మొన్న ఎన్టీఆర్ పోస్టర్కి లోకేష్ రెస్పాండ్ అయితే టీడీపీ జెండా కళ్యాణ్ రామ్ ఎత్తాడు. అప్పుడే అందరికీ క్లారిటీ వచ్చింది. ఇక రావాల్సింది ఫ్యాన్స్కే, అదే సింగిల్ షోతో రాబోతోంది. అన్స్టాపబుల్ కొత్త సీజన్ ఫస్ట్ ఎపిసోడ్ తాలూకు డిస్కషన్స్ మొదలయ్యాయి. అక్కడే బాబాయ్తో అబ్బాయి డైలాగుల వర్షం కురవబోతుంది అన్న మాట తూటాలా పేలుతోంది.
మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ ఎప్పటికీ నందమూరి ఫ్యామిలీకి దూరం కాడు. ఎన్నో ఇంటర్వ్యూలో ఇదే మాట అన్నాడు. పొలిటికల్గా ఎవరేమన్నా జై బాలయ్య అనకుండా ఉండలేదు. నందమూరి ఫ్యామిలీ కాని వాడిగా ఎన్నడూ ప్రవర్తించలేదు. తన అభిమానిని చెప్పుకునే కొడాలి నాని వైసీపీలో ఉన్నాడనే మ్యాటర్ తప్ప మరో కంప్లైంట్ లేదు. అయినా కొడాలి నాని వ్యవహారంలో ఎన్టీఆర్ ఎన్నడూ నందమూరి ఫ్యామిలీకి, తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉండేలా ప్రవర్తించలేదు. ఏది ఏమైనా టీడీపీ మహానాడుకు ముందు దేవర పోస్టర్ విషయంలో లోకేష్ రియాక్షన్, దేవరపాటకు డ్యాన్స్ వేసి జాబ్ కోల్పోయిన ఆర్టీసీ డ్రైవర్ విషయంలో లోకేష్ రెస్పాన్స్, ఇవన్నీ ఓ రకంగా మ్యాన్ ఆఫ్ మాసెస్కి లోకేష్కి మధ్య గ్యాప్ తగ్గిందనేలా చేసింది. కళ్యాణ్ రామ్ కూడా టీడీపీ జెండా పట్టుకోవటం ఆ మధ్య వార్తల్లో వైరలైంది. కట్ చేస్తే ఇన్నాళ్లకు నరసింహం బాలయ్య పక్కన మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ మాటల తూటాలు పేల్చడం కన్ఫర్మ్ అయింది. అది ఎప్పుడో జరగాల్సిన అన్స్టాపబుల్ షో ఇప్పుడు జరగబోతుండటం. ఎన్నోసార్లు అన్స్టాపబుల్ రెండో సీజన్, మూడో సీజన్లో ఎన్టీఆర్తో ఎపిసోడ్ ప్లాన్ చేసింది టీం. కానీ క్వచనీర్ సిద్ధమయ్యాక కూడా ఆ ఎపిసోడ్ రియాలిటీలోకి రాలేదు. బాబాయ్ నుంచి పిలుపొస్తే అబ్బాయి కాదనే సీనే ఉండదు. కానీ అంతా సిద్ధమయ్యాక ఆహా టీం సడన్గా కొత్త సీజన్కి ఎపిసోడ్ని వాయిదా వేసిందనడంతో అప్పట్లో నందమూరి అభిమానులు కాస్త డిసప్పాయింట్ అయ్యారు. కాకపోతే ఇప్పుడు ఈ వింత జరగటం కన్ఫర్మ్ అయింది. ఆహాలో అన్స్టాపబుల్ కొత్త సీజన్కి సరికొత్త ముహూర్తం కుదిరినట్టుంది. కొత్త సీజన్లో మొదటి ఎపిసోడ్ని మెగాస్టార్ చిరంజీవితో ప్లాన్ చేశారు. మరి తెర వెనక ఎలాంటి నిర్ణయాలు మారాయో కానీ సడన్గా ఫస్ట్ ఎపిసోడ్ని ఎన్టీఆర్తోనే ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. విశ్వంబర షూటింగ్ వల్లే చురుకి కుదరట్లేదు, లేదంటే టీడీపీ పవనాలు వీస్తున్నాయి కాబట్టి ఇదే రైట్ టైం అని ఎన్టీఆర్ ఎపిసోడ్ని ప్లాన్ చేస్తున్నారేమో కానీ జూన్ ఫస్ట్ వీక్లో ఏదో పెద్ద అనౌన్స్మెంట్ అన్స్టాపబుల్ టీం నుంచి వచ్చేలా ఉంది.